అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మాత్రం అస్సలు బాగాలేదండి. బాబుకి ఫీవర్, నాకు చెప్పాను కదా దెబ్బ తాకిందని, దానివల్ల నాకు హెడ్ అంతా చాలా ఇదిగా ఉంది. సో సండే అయితే లేజీ అయిపోయింది నాకు. ఇక లేసిందే 8కి. లేవగానే పిండి అయితే బాగా పులిసిపోయిందండి. సో ఫస్ట్ అదే చూసాను. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేను రెండే రెండు ఆలుగడ్డలు ఉండే. సో పచ్చిమిర్చి కూడా ఏమీ లేవు ఇంట్లో. సో కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక ఆనియన్, కరివేపాకు వేసేసుకొని అందులో రెండు ఆలుగడ్డల్ని పొట్టు తీసి వేసేసాను. అందులో కొద్దిగా పసుపు వేసి కాస్త ఫ్రై చేశానండి. అందులోనే కొద్దిగా టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత అంత లోపల నాకు వచ్చేసి పిండి ఎంత కావాలో అంత తీసుకున్నానండి. కలిపేసి మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా ఆలుగడ్డలు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అంత కారము, మళ్ళీ బేసన్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకొని లిక్విడ్ అందులో పోసేసి కొద్దిగా ధనియాల పొడి వేసేసానండి. ఇంకా దగ్గర పడేంత వరకు ఉండని అని, ఇంకా తింటారో తినరో అని మళ్ళీ వచ్చేసి నేను ఒట్టికాయలతో పల్లి చట్నీ చేశాను. 2 టేబుల్ స్పూన్ గుండు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చి, ఓ 2 గుప్పెళ్ళు పల్లీలు పోసేసి వేయించుకున్నానండి నూనెలో. వేయించేసుకొని ఇంకా అది కూడా మిక్సీ చేసుకోవడమే. చల్లగైనాక టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసుకొని మిక్సీ చేసేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసాను. కొద్దిగా కరివేపాకు వేసేసి ముప్పావు టీ స్పూన్ కన్నా కొద్దిగా పసుపు వేసేసి ఆ చట్నీ అందులో వేసేసానండి. ఇంకా కలిపి తీసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఐరన్ ప్యాన్ అండి. నేను బేగం బజార్లో 500కి తీసుకున్నాను. అప్పటి నుంచి స్టార్టింగ్ బాగానే వచ్చింది, దాని తర్వాత రావట్లేదు. సో మళ్ళీ నేను ఇంకా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి టిష్యూ పేపర్తో మంచిగా 2-3 టైమ్స్ క్లీన్ చేశానండి. మళ్ళీ వాటర్ చల్లిన తర్వాత ఇంకా ఇప్పుడు వస్తుంది. ఇంకా బాగా వచ్చాయి దోశలు మాత్రం. ఇంకా పిల్లలకు వేసి ఇచ్చాను. లైన్గా మా వారు పిల్లలు వేసిస్తూ తిన్నాను. బట్ ఎప్పుడు చేసేంత ఇంట్రెస్టింగ్గానైతే ఇవాళ ఫుడ్ అస్సలు బాగాలేదండి. అంటే చట్నీ బాగాలేదు అండ్ ఆలుగడ్డ కూడా బాగాలేదు, అంత ఇష్టంగా ఏం తినలేదు. సో ఎప్పుడైనా 2-3 దోశలు 3-4 తినేటోళ్ళము. ఇవాళ అయితే మాత్రం అందరు 2 తిన్నారు. ఇంకా పిల్లలు అయితే ఒక్కొక్కటే తిన్నారు. సో ఇంకా నేను పిల్లలకు వేసేసి ఇంకా నేను కూడా తినేసాను. తినేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. అంతా ఇక క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఇంకా నైట్ ఏవైతే వేయించుకున్నానో ఆ పెసరపప్పు అవన్నీ కంటైనర్ కూడా ఆరిపోయింది. సో తుడిచేసేసుకొని అందులో వేసేసుకున్నాను పెసరపప్పుని. అండ్ ఇంకా వచ్చేసి ధనియాలు వచ్చేసి నా దగ్గర ఆల్రెడీ ధనియాల పౌడర్ ఉందండి. సో అంతగానం ఎందుకని కొద్దిగా తీసేసి ఇంకా హాఫ్లో మసాలా చేద్దామని అయితే పెట్టుకున్నాను. ఇంకా అందులోనే వచ్చేసి గరం మసాలా వేసేసి పట్టేస్తే గరం మసాలాకి అయిపోతుందని ఇంకా ఆ ప్యాన్లోనే ఉంచేసాను. అలానే ఇంకా కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇక అదే ధనియాలలో పచ్చిగా ఉంటే పౌడర్ చేయడానికి రాదు కదా, నైట్ వేయించింది. సో అందులో వచ్చేసి పట్ట, సాజీరా, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, మిరియాలు ఇవన్నీ వేసేసి దోరగా వేయించేసుకున్నానండి. ఇవి వేయించేసుకొని ఆ ధనియాలతో పాటు కలిపేసుకొని పౌడర్ చేసుకోవడమే గరం మసాలాకు వచ్చేసి.
నేను హోమ్ మేడ్ గరం మసాలాని, ధనియా పొడి అన్నీ హోమ్ మేడే చేస్తానండి, ఏవి రెడీమేడ్గా తీసుకురాను. సో ఇంకా అవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు పౌడర్ చేసేసేయాలి. చల్లగా అయితే ఈ వెదర్కి అస్సలు మిక్సీ అనేది అవ్వట్లేదు. సో అందుకే ఇంకా నేను ఫ్రై చేసేసాను. ఇంకా అవి ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకొని ఇంకా నైట్ తిన్న కొన్ని అంట్లు ఉండే అండి, ఇంకా దాంతోపాటు ఇవి జత అయిపోయాయి. నాకు వచ్చేసి ముందు రోజు పడ్డానన్నాను కదా, అప్పుడు ఏమనిపించలేదు, హెడ్కి కాస్త దెబ్బ నొప్పిలాగా ఉండే. బట్ ఇవాళ అయితే మొత్తం ఇట్లా వాచిపోయింది, హెడ్ అంతా వాచిపోయి పెయిన్ బాగా ఉందండి, అన్ఈజీగా ఉంది. ఇంకా అంట్లన్నీ క్లీన్గా వాష్ చేసేసుకొని రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇవాళ వచ్చేసి మాకు మార్కెట్ అవుతుందండి. ఇంకా రైస్ కుక్కర్లో బియ్యం పెట్టేశాను. ఇంకా సో వెజిటేబుల్స్ అయితే ఏమీ లేవు. అండ్ సండే ఇంకా నా హెల్త్ కూడా బాగాలేదు, బాబు హెల్త్ కూడా బాగాలేదని ఇంకా మా వారైతే ఏం తీసుకురాలేదు, నేనే వద్దన్నాను. సో నైట్ ఇంకా పెసరపప్పు ఉండే అది ఉంది అండ్ టమాటా చారు ఉందండి. సో వాటితోనే తింటారని అనుకున్నాను. ఇంక ఈవినింగ్ వచ్చేసి మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చి వండుదామని ఊరుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే బట్టలు ముందుగానే నానేసాను, అంటే ఉతుకొద్దు అనుకున్నాను కానీ మళ్ళీ డబల్ అయిపోతున్నాయి, అస్సలు చేతనవ్వదని గట్టి కష్టం మీద అయితే ఫస్ట్ బట్టలు అయితే ఉతికేసానండి. ఫస్ట్ నీట్గా అన్నీ ముందే నానబెట్టేసుకున్నాను, పిల్లలకు స్నానాలు చేయించేసాను. ఇంకా అన్నీ ఒకటేసారి నానబెట్టేసి ఇంకా గబగబా ఫస్ట్ అయితే బట్టలు నలిచేసుకున్నానండి. అన్నేమో కానీ బట్టలు అంట్లు ఇవి రెండు ఉన్నాయనుకోండి నాకు అస్సలు పని సుద్రాయించదు. ఇవాళ అయితే చాలా అంటే చాలా అసలు నా ఫేస్ చూడండి, మొత్తం నుదురు భాగం అనేది స్వెల్ అయిపోయింది బాగా. సో ఇంకా బట్టలను ఉతికి జాడిచ్చేసి అంతా క్లీన్ చేసేసాను, గచ్చంతా క్లీన్ చేసేసుకొని. ఇంకా బాబు వచ్చేసి అన్నం ఫీవర్ ఉంది కదా కొంచెము, ఏం సరిగ్గా తినట్లేదు, బోండా అడిగాడు. సో ఇంకా మైదా పిండితో చేస్తాను హెల్తీ అని నేనైతే గోధుమ పిండిని యూజ్ చేశానండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 కప్స్ అంతా గోధుమ పిండి, అందులో కొద్దిగా మైదా పిండి ఇంట్లో పాతది ఉండండి, అది జల్లించి వేయించేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసాను అండ్ హాఫ్ ప్యాకెట్ వచ్చేసి పెరుగు వేసానండి. పెరుగు వేసేసి ఇంకా వాటర్ మనకు కన్సిస్టెన్సీకి తగ్గట్టు చూసుకొని బాగా బీట్ చేయడంలోనే ఉంటుందండి. మీరు మైదాతో ఎలా చేస్తారో బోండాలు సేమ్ అదే విధంగా వస్తాయి, బట్ బాగా చాలాసేపు కలపాల్సి వస్తుంది. ఇంకా నేను కలిపేసుకున్నాను. కలిపేసి మళ్ళీ ఒకసారి వేసే ముందు కూడా కలపాలి, బాగా బీట్ చేయాలి ఒకే డైరెక్షన్లో. ఇలా బీట్ ఇట్లా గట్టిగా గిన్నెకు కొట్టినట్టు చేస్తూ బీట్ చేయాలండి. సో ఇంకా నేను అదంతా బీట్ చేసేసి ఇంకా ఒక 1 అవర్ అయితే నానబెట్టాను. వేసే ముందు కూడా మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసుకున్నానండి. ఇంకా అన్నీ అందులోనే వేసేసాను. నేను ఇక్కడ సోడా అవన్నీ ఏం వాడట్లేదు, కాకపోతే పల్చగా అయిపోయిందండి పిండి, అంటే అప్పటికప్పుడు వేసాను కదా, 1 అవర్ నానింది. ఇంకా మీరు కొద్దిగా పిండి తడుపుకుంటే బాగుండేది, బట్ ఇంకా నేను అప్పటికి మళ్ళీ ఏం తడపాలని తడపలేదు. కొంచెం లూజ్ అవ్వడం వల్ల అవి షేప్స్ అయితే సరిగ్గా రాలేవు. ఇవేం బొండాలని అయితే అనకండి.
షేప్ రాలేదు కానీ టేస్ట్ పరంగా అయితే చాలా బాగుండే. సో నేను అయితే ఎప్పుడు వేసినా గోధుమ పిండితోనే ఎక్కువగా వేస్తానండి. ఈ మైదా పిండి ఏం అసలు ఎక్కువగా యూజ్ చేయను. సో ఇంకా బోండాలు అయితే పిల్లలకు వేసిస్తున్నాను. వాళ్ళు చిన్న వచ్చేసి పడుకొని లేచాడు కదా, ఇంకా మధ్యాహ్నం బట్టలు ఉతికిన తర్వాత లంచ్ ఇంకా అవే నైట్ కర్రీస్తో తినేసాము. తినేసి ఇంకా పిండి మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, బాబు పడుకొని ఉండే. ఇంకా నేను కూడా కొంచెం సేపు రిలాక్స్ అయితే అయ్యాను, పడుకోలేదు కానీ. ఇంకా ఫస్ట్ లేవగానే ఇంకా వాళ్ళకు చిన్ను మిట్టు ఇద్దరు ఇక అడిగారని ఫస్ట్ ఇక బొండాలు వేయించి ఇచ్చానండి. ఇంకా మార్నింగ్ చేసిన పల్లీ చట్నీ ఉండే, సో అదే తింటారని ఇంకా చేసేసాను. చేసేసి ఇంకా మార్కెట్కి వెళ్దామని ఫస్ట్ అయితే వీళ్ళకి చేసి ఇచ్చి వెళ్దామని ఫస్ట్ అయితే చేసి ఇచ్చానండి. ఇంకా వాళ్ళు తింటున్నారు. ఇంకా మా వారు పడుకున్నారు కదా, ఇంకా ఆయనను కూడా లేపుతున్నారు పిల్లలు వచ్చేసి. ఇంకా తినేస్తే వెళ్దామని. ఇంకా బాబుకి వచ్చేసి మొత్తం వైట్ షూస్ అనేటివి ఏం లేవు, బ్లాకే అండి కంప్లీట్గా. సో అవి ఊరికే నానిపోతున్నాయని మళ్ళీ ఎక్స్ట్రా పేరు తెద్దామని మేము బయటికి వెళ్ళగానే ఫుల్ వర్షం పడింది. ఇంకా వెజిటేబుల్స్ ఏం కొనలేకపోయినాం వానలో. ఇంకా నేను ఒక క్యాప్సికము, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి ఈ 4 ఐటమ్స్ మాత్రం అక్కడ కొన్న బండి మీద ఉంటే అవి తీసుకొని వచ్చాను. పిల్లలతోని వానలో నానలేక బాబుకి మాత్రం షూస్ తీసుకొచ్చానండి. ఇంకా మొత్తం వానలోనే నానిపోయాము. ఇంకా నేను వంకాయల్ని ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో వేసి కట్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, పోపు దినుసులు వేసేసి అందులో 2 పచ్చిమిర్చి జీలకర్రలు వేసానండి. ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసుకుని వేసేసి కాస్త ఫ్రై అనేది చేసుకున్నాను. ఇంకా అది ఫ్రై అయ్యే లోపల వచ్చేసి మార్నింగ్కి స్నాక్స్కి కూడా ఏం లేవని చెప్పి ఇంకా ఒక పాప్కార్న్ ప్యాకెట్ ఉండే అండి. ఇక కుక్కర్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ప్యాకెట్ని కట్ చేసి అందులో వేసేసాను. ఇంకా లిడ్ పెట్టి అది క్లోజ్ చేయడమే అండి. సో అంత లోపల నాకు వచ్చేసి ఇక్కడ ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇందులో వచ్చేసి ఇంకా ముప్పావు టీ స్పూన్ అంత పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి. యాక్చువల్లీ ఇవాళ వచ్చేసి నేను వేరే అనుకున్నాను, అంటే షాపింగ్ చేద్దామని ఆ కాన్సెప్ట్ కొద్దిగా వెళ్ళాము. కానీ ఈవినింగ్ ఇంకా మొత్తం తడిచిపోవడం, ఇంకా దట్టు బాబుకి జ్వరం ఉంది కదండి, ఇంకెక్కువ రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇంకా అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేశాను. ఇంకా మేము ఒకదానికి వెళ్ళాం కానీ ఏం కొనుక్కోకుండా వచ్చాను. ఇంకా వంకాయలు కూడా అందులో వేసేసి కొద్దిగా పసుపు వేసి మగ్గనివ్వాలండి. టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేయాలి. ఇంకా బాబుకి మాత్రం షూస్ అయితే కంపల్సరీ అండి. అవి నానిపోయాయి కూడా, మళ్ళీ మార్నింగ్ అవే వేసుకెళ్తే ఇంకా జ్వరం ఎక్కువ అవుతుందని ఇంకా వాన కొద్దిగా తగ్గినట్టు అవ్వగానే అవి ఫస్ట్ అవి తీసుకొని అయితే ఫస్ట్ వచ్చేసాము. ఇంకా నేను వెజిటేబుల్స్కి అయితే కంప్లీట్గా ఇంకేం తీసుకోలేదు. ఇక అవి ఏవైతే కార్నర్లో నాకు కొద్దిగా దొరికాయో అవి మాత్రం తీసుకొచ్చాను, ఒక 4 మాత్రము. ఇంకా చూడాలి, అంటే మిడిల్లో కూడా మళ్ళీ వెళ్ళొచ్చులే అన్నట్టు.
సో ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత నేను ఒక టమాటోని సన్నగా చాప్ చేసి వేసేసుకున్నానండి. ఇంకా పాప్కార్న్ కూడా అంత లోపల ఒక పక్క అయిపోయింది. ఇంకా వంకాయ కూడా బాగా మగ్గిపోయిందండి. అంటే ఇక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ అంత కారపొడి వేసేసి ఇంకా వాటర్ వేసాను కొద్దిగా కారం పట్టిన తర్వాత. అంటే వీళ్ళు ఇంకా కర్రీ మరీ దగ్గరగా ఉంటే మా వారు తినరండి. సో దాని దిక్కెళ్ళి ఇంకా చారు ఏం చేయాలని ఆ నైట్ నేను చెప్పాను కదా ఇవాళంతా నాకు అన్ఈజీగా ఉంది. లాస్ట్కి ఇక కొద్దిగా ధనియాల పౌడర్ అయితే వేసాను. మార్నింగ్ ఏదైతే వేయించుకున్నానో గరం మసాలా, ధనియాలు అవి వచ్చేసి ఇంకా ఎక్కువగా అనిపించాయి. ధనియాలు అండ్ గరం మసాలా రెండు పట్టేసి ఇంకా కంటైనర్లో పోసి పెట్టి.